ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయాన్ని కాంక్షిస్తూ రెండు వందల ఏడు బూత్ ఆధ్వర్యంలో ప్రజలకు ఓటుపై ఈవీఎంలతో అవగాహన కార్యక్రమాన్ని యాభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ హర్షద్ ఆధ్వర్యంలో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషీ నిర్వహించారు. ఇంచిపేట, ఆరు పంపుల బావి తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రధానమంత్రి అయితే ముస్లింలకు ఫోర్ పర్సెంట్ ఎత్తివేస్తారని ముస్లింలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఎన్ఆర్సీ గొడవలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ గొడవలు లేకుండా చూసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. కరోనా కష్టకాలంలో రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడారో అదేవిధంగా ఎన్ఆర్సీ టైంలో ముస్లింలు కాపాడిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని అన్నారు. ప్రతి ఇంట్లో వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీ ఈవీఎంకి ఒకటో నెంబర్ నొక్కి షేక్ ఆసిఫ్ని గెలిపించుకుంటామని స్వచ్ఛందంగా చెప్తున్నారని అన్నారు. పార్లమెంటు అభ్యర్థి కేశినేని నాని బ్యాలెట్ నెంబర్ రెండు నొక్కి వారిని గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఏడు బూత్ కన్వీనర్ జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషి, రెండు వందల ఎనిమిది బూత్ కన్వీనర్ నిజాముద్దీన్ నజీర్, మున్వర్ బాషా, గోవిందరాజు, పాపాసాహెబ్, షేక్ ఉస్మాన్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై జగన్. నెక్స్ట్ నెక్స్ట్ సీఎం నా జగన్ అన్నకే మా ఓటు అండి. మాకు పరిపాలన చేయాలన్నా జగన్ అన్నే. అమ్మఒడి వచ్చింది, ఇంటి పట్టాలు వచ్చినాయి, రిజిస్ట్రేషన్ చేస్తారు రేపు చెప్పు సీఎం అయిన తర్వాత ఎమ్మటనే. మేము ఓటు వేసేది ఆసిఫ్కి. కేశినేని నానిని గెలిపించుకుంటాం, ఆసిఫ్ని గెలిపించుకుంటాం. జై జగన్.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో యాభై నాలుగో డివిజన్ పరిధిలో రెండు వందల ఏడు బూత్లో డోర్ టు డోర్ గడప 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 మనం వెళ్తుంటే ఈ అవగాహన తెలుపుతానికి ప్రతి ఒక్కరు జనాల దగ్గర వెళ్తుంటే ముస్లిమ్స్ ఏరియాలో వచ్చాం. అందరూ చాలామంది ముస్లిమ్స్ ఏరియాలో ప్రతి ఒక్కరు ఒకటే అడుగుతున్నారు మాకు భయపడి, ఏంటి మోడీ వస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాడంట, ఎలాగా, మళ్ళీ నమాజ్కి వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకెళ్ళాలంట, దర్గాకి వెళ్ళాలన్నా పర్మిషన్ తీసుకోవాలంట, ఇది ఇది ఏంటి ఇలా చెప్తున్నారు. టీడీపీ వాళ్ళే వచ్చి చెప్తున్నారు మాకు, మాకు ఓటు అయిపోతే మేము తర్వాత మీకు <clears throat> నమాజ్కి వెళ్ళాలన్నా ఏదైనా పర్మిషన్లు కావాల్సిందే అని చెప్తున్నారంట, జనాలు చెప్తున్నారు. వాళ్ళకి మనం ఒకటే గట్టిగా హామీ ఇచ్చాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ఆర్సీ కానీ ఎన్ఏసీ కానీ ఎన్ఆర్సీ గొడవలు ప్రపంచ మొత్తం ఇండియాలో జరుగుతుంటే ఆంధ్రాలో ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి కాపాడుకుంటూ వచ్చారు. కరోనా కష్టకాలంలో ఆంధ్రప్రదేశ్ జనాలకు అందరికీ ఎలా కాపాడుకొచ్చాడో ఎన్ఆర్సీ టైంలో ముస్లిమ్స్కి అలా కాపాడుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఎక్కడ చూసినా గొడవలే, ఎక్కడ చూసినా ధర్నాలు ఎక్కువ. ఈ ఆంధ్రప్రదేశ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం ఇచ్చారు, ఎన్ఆర్సీకి మా ఆంధ్రాకి రానివ్వండి. మళ్ళీ మొన్నటి మొన్న కడప కడప జిల్లాలో మాట్లాడుతూ వైజాగ్ వైజాగ్లో సారీ వైజాగ్లో మాట్లాడుతూ గట్టిగా నేను ఎన్ఆర్సీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రానినని బహిరంగంగా సవాల్ చేస్తున్నాను, ఇదే మాట చంద్రబాబు నాయుడు మోడీకి చెప్తాడని బహిరంగంగా అడిగిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారు. అదే పని ఇవాళ నిన్న విజయవాడలో చంద్రబాబు నాయుడు వచ్చినాక ఈ మాట మోడీ ముందు చెప్పగలడా? అడిగాడా నేను ఎన్ఆర్సీకి రానిను, ముస్లిం పక్షాన ఉంటానని? అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు ముస్లిం ఓట్లు అడిగే హక్కు లేదు. ముస్లిమ్స్కి ఎవరు కాపాడతాడో, ముస్లిమ్స్కి హక్కు ఎవరు కాపాడుకుంటూ వస్తాడో అలాంటి వ్యక్తికే మన ముస్లిమ్స్ అందరూ కలిసి ఓటేయాలి. ఒక ముస్లిమ్సే కాదు, ఇవాళ ముస్లిం ఇవాళ ముస్లిమ్స్ గురించి చెప్తున్నారు, రేపు క్రిస్టియన్స్ గురించి చెప్తారు, తర్వాత సిక్కుల గురించి చెప్తారు, తర్వాత అన్నీ అయిపోయినాక హిందూ హిందూ సోదరుల గురించి చెప్తారు. కేవలం ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈ ఇద్దరు నడిపించేది ఇది. వీళ్ళకి హక్కు లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ స్వతంత్ర పోరాటంలో పోరాడేటప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు చరిత్ర చూసుకోండి. బీజేపీ ఎక్కడ దాఖలా లేదు, ఆర్ఎస్ఎస్ ఎక్కడ దాఖలా లేదు. వీళ్ళందరూ ఇన్ఫర్మేషన్ బ్యాచ్ మొత్తం హిందూ ముస్లిం సిక్కు ఈసాయి ఈ అందరు కలిసి ఈ ఆంధ్ర ఇండియాని కాపాడుకున్నారు బ్రిటిష్ వాళ్ళతో. కాబట్టి ఈ పాలన ఏం చేయాలన్నా ఈ హిందూ ముస్లిం సిక్కు ఈసాయి బాయ్ బాయ్ లాగా పాలన చేసే హక్కు వీళ్ళకి తప్ప ఆర్ఎస్ఎస్కి బీజేపీకి లేదు. నేను ఒకటే అంటున్నాను ముస్లిం సోదరులకి, జగనన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న వరకు ముస్లిం సోదరులకి కానీ, ఎస్సీ సోదరులకు కానీ, ఎస్టీ బీసీ సోదరులకు కానీ ఎవ్వరికి ఏమవదు, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, జగనన్నకి మళ్ళీ సీఎం చేసుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకుని జగనన్నకి మీరు గిఫ్ట్ చేయండి, స్వచ్ఛమైన పాలన చేసుకోండి. ఈ మతవాద శక్తులందరికీ తరిమి తరిమి కొట్టాలని మీ అందరికీ ఈ సభాముఖం కోరుతున్నాను. నేను దయచేసి ఒకటే కోరుతున్నాను, నేను పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారికి ఒకటో నంబర్ మీద ఈఎంఐలో పైన ఉంటాయి ఫ్యాన్ సింబల్ వెళ్ళంగానే ఒకటో నంబర్ మీద ఆసిఫ్ గారికి నొక్కండి. సెకండ్ ఈఎంఐ ఇంకోటి ఉంటుంది, ఇంకో ఒకటి వేస్తానికి వెళ్తానికి దాంట్లో పైనే ఉంటుంది ఫ్యాను రెండో నంబర్లో, ఆ ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి. ఈ రెండు ఫ్యాన్ గుర్తుకి ఎతకండి, ఫ్యాన్ గుర్తు పైన ఉంటుంది, ఫ్యాన్ గుర్తుకు ఎతకండి ఎంపీ కేశినేని నాని గారికి, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో మన ఆసిఫ్ గారికి ఇద్దరికి ఓటేసి మీ అందరూ ఓటేసి పదమూడో తారీఖు బీప్ అనే సౌండ్ వచ్చినాకే బయట రావాల్సింది కోరుతున్నాం. కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శిని నేను షేక్ హసన్ బాషా బాషీ అని పిలుస్తారు.